అందరికీ నమస్కారం. Welcome to Janasena Reddy talks. Andhra Pradesh రాజకీయం క్షణక్షణానికి రోజు రోజుకి చాలా రసవత్తరంగా, ఉత్కంఠంగా మారిపోతుంది. రోజు రోజుకి మనం చూస్తున్నాము, గంట గంటకి చాలా అప్స్ అండ్ డౌన్స్ కనిపిస్తున్నాయి. అలానే చెప్పుకుంటా పోతే ఇప్పుడు ఈ వీడియోలో మనం ఒక janasena కార్యకర్తగా, ఒక pawankalyan వీరాభిమానిగా janasena party గురించి కొన్ని అంశాల మీద పంచుకోవాలని చెప్పేసి ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఇక ఇలాగే మనం మాట్లాడుకుంటా పోతే మొదటిగా pawankalyan పై ఎన్నో అతన్ని pawankalyan పడదొక్కాలని ఎన్నో కుట్రలు పొందుతున్నా ఆయన మాత్రం చాలా వేగంగా దూసుకుపోతున్నాడు ఏంటంటే ఎటువంటి సందేహం లేదు. అలాగే ప్రత్యేకంగా మనం పిఠాపురం గురించి మాట్లాడుకుంటే ఆ పిఠాపురం నియోజకవర్గంలోని ప్రజల్లో ఆ pawankalyan అభ్యర్థి పేరు మీద చాలా హుమ్మస్ అయితే కనపడుతుంది. 1 లక్ష మెజారిటీ పైన గెలుస్తాడనేది ఎటువంటి సందేహం. ఆయన గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దశాబ్దంగా ఎదురు చూస్తున్న మన pawankalyan గారు ఈసారి ఎమ్మెల్యే అవుతాడనే దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇందులో ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఒక ప్రముఖ సర్వే రిపోర్ట్ అయిన chanakya Strategical Survey Report ఇచ్చిన నివేదిక అనుగుణంగా నేను మీ దగ్గర ఒక 3 విషయాలు పంచుకోవాలని అనుకుంటున్నాను. ఆ 3 విషయాలు ఏంటంటే, మొట్టమొదటిగా ఇప్పుడు యాక్చువల్గా ఈ janasena party 21 స్థానాల్లో పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ 21 నియోజకవర్గాలలో మన పార్టీ బలం ఎంత ఉంది, దాని స్టేటస్ ఏంటి, దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో మనం 3 అంశాలు తెలుసుకునేది ఉంది. వ్యక్తిగత మాటలైతే కాదండి, ఈ యొక్క ప్రముఖ సర్వే రిపోర్ట్ అయినటువంటి chanakya Strategical Survey ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా నేను ఈ మాటలు చెప్పబోతున్నాను. మొదటిది ఏంటంటే, యావ్యావ నియోజకవర్గాల్లో పార్టీ చాలా బలంగా ఉందని తెలుసుకుందాము. అలాగే పాయింట్ నెంబర్ 2, యావ్యావ క్షేత్రాల్లో యాభై నియోజకవర్గాల్లో పార్టీ కొంచెం టైట్ ఫైట్ ఇస్తుంది అనేది మనం తెలుసుకుందాము. అలాగే యావ క్షేత్రాల్లో మన వాళ్ళు ఓడిపోయేటువంటి అంశాలు ఉండేటువంటి మనం చూసుకుందాం. అందుకంటే ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యాభై నియోజకవర్గంలో ఏ ఏ నాయకులు ఏ అభ్యర్థుల్ని ప్రకటించారో ఒకసారి మనం చూసేద్దాం.
21 నియోజకవర్గాల్లో 19 నియోజకవర్గాలకి మనం ఆల్రెడీ అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. ఇంకా 2 నియోజకవర్గాల్లో అభ్యర్థిని ప్రకటించాల్సి ఉంది. ముందుగా ఆ 19 స్థానాల్లో యా క్షేత్రంలో యా నియోజకవర్గంలో ఎవరెవరు నిలబడినారు, ఎవరెవరు పోటీ పడుతున్నారు అనేది ఈ వీడియోలో తెలుస్తుంది. మొదటిగా పిఠాపురంలో మనకు కనిపిస్తున్నట్టుగా pawankalyan గారు పోటీ చేయబోతున్నారు. అలాగే అనకాపల్లిలో కోనతల రామకృష్ణ గారు, రాజానగరంలో బత్తుల బలరామకృష్ణ గారు, నెల్లమర్లలో లోకం మాధవి గారు, అలాగే తెనాలిలో మన నాదెండ్ల మనోహర్ గారు, ఇతను చాలా సన్నిహితుడైన pawankalyan చాలా సన్నిహితుడు. కాకినాడ రూరల్లో పంతం నానాజీ గారు, అలాగే నిడదవోలులో కందుల దుర్గేష్ గారు, తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు, నర్సాపురంలో బొమ్మిడి నాయకర్, ఉంగుటూరులో ధర్మరాజు గారు, భీమవరంలో పులపర్తి రామాంజనేయులు, పెందుర్తిలో పంచకర్ల రమేష్ బాబు, యలమంచిలిలో విజయ్ కుమార్ గారు, విశాఖ సౌత్లో వంశీకృష్ణ యాదవ్ గారు, రాజోలులో వరప్రసాద్. లాస్ట్ టైం ఇక్కడ మనం గెలిచాము, ఈసారి కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. తిరుపతి ఆరణి శ్రీనివాసులు, గన్నవరంలో గిడ్డి సత్యనారాయణ గారు. ముందుగా మన tdp మహాసేన రాజేష్ గారు అనుకున్నారు, కాకపోతే కొన్ని అనేక అనివార్య కారణాల వల్ల ఆయన తప్పుకోవడం జరిగింది. తర్వాత ఆ సీట్ని మన జనసేనకి ఇవ్వడం జరిగింది. సో ఈ గన్నవరంలో ఇప్పుడు మన janasena నుంచి గిడ్డి సత్యనారాయణ గారు పోటీ చేయబోతున్నారు. పోలవరంలో చిర్రి బాలరాజు, రైల్వే కోడూరులో యనమల భాస్కర్, అవనిగడ్డ పాలకొండ. ఈ రెండు నియోజకవర్గాల్లో ఇంకా janasena అభ్యర్థిని ప్రకటించడం జరగలేదు. ఈ 21 స్థానాల్లో ఈ chanakya Strategical Survey ప్రకారం ఈ ఏ నియోజకవర్గాల్లో గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ఏ ఏ నియోజకవర్గాల్లో గట్టి పోటీ బలపడిపోతుంది, అలాగే ఏ నియోజకవర్గాల్లో ఓటమి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా మొదటిగా గెలిచే స్థానాలు ఏంటో ఒకసారి చూద్దాం. గెలిచే అవకాశాలు ఉన్నవి మొట్టమొదటిగా పీఠాపురంలోని pawankalyan గారు, అలాగే అనకాపల్లిలో కొణతాల రామకృష్ణ గారు, రాజనగరంలో బత్తుల బలరామకృష్ణ గారు, కాకినాడ రూరల్లో పంతం నానాజీ గారు, తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు, భీమవరం పులపర్తి రామాంజనేయులు, పెందుర్తిలో పంచకర్ల రమేష్ బాబు, అలాగే యలమంచిలిలో విజయ్ కుమార్ గారు, విశాఖ సౌత్లో వంశీ కృష్ణ యాదవ్, రాజోలులో మన వరప్రసాద్ గారు, పోలవరంలో చిర్రి బాలరాజు గారు గెలిచే అవకాశాలు ఉన్నాయి. మొత్తం 11 స్థానాల్లో janasena పార్టీ గెలిచే అవకాశాలు చాలా దృఢంగా కనిపిస్తున్నాయి. ఇకపోతే చాలా గట్టి పోటీ ఉండే స్థానాలు ఏంటో చూసేద్దాం. మొదటిగా నెల్లమర్ల లోకం మాధవి, ఈమెకి చాలా గట్టి పోటీనే ఉంటుందని చెప్పొచ్చు. అలాగే మన తెనాలిలోని నాదెండ్ల మనోహర్ గారు, వీళ్ళు కూడా చాలా గట్టి పోటీ ఉంటుంది. అలాగే నిడదవోలులో కుందర దుర్గేష్ గారు, నర్సాపురంలో బొమ్మిడి నాయకర్, ఉంగుటూరులో ధర్మరాజు గారు, గన్నవరంలో గిడ్డి సత్యనారాయణ. ఈ 6 క్షేత్రాల్లో గట్టి పోటీ ఉండేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ కొన్ని స్థానిక ప్రజాభిప్రాయాలు ఆధారంగా కొన్ని వ్యక్తిగత విమర్శలు ఎక్కువ వస్తున్నాయి. అలాగే కొన్ని పొత్తు ధర్మం ప్రకారం కొందరి tdp మరియు janasena కార్యకర్తల మధ్య విభేదాలు వచ్చాయి. అందువల్ల ఈ అంశాలు వైఎస్ఆర్సీపీకి కలిసి వచ్చే అవకాశం ఉంది. అందుకనేసి ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే సమీకరణం ఎటైనా మారవచ్చు. కానీ ఖచ్చితంగా గట్టి పోటీ అయితే ఉంటుందని చెప్పేదాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇకపోతే ఈ గెలిచే అవకాశాలు లేని స్థానాలు ఏంటో చూసేద్దాం. టోటల్ ఇక గెలిచే అవకాశాలు చాలా తక్కువ ఉన్న నియోజకవర్గాలు వచ్చేసి 3 ఉన్నాయి. ఆ 3 వచ్చేసి తిరుపతిలో ఆరుని శ్రీనివాసులు గెలిచే అవకాశాలు లేని స్థానాలు, రైల్వే కోడూరు యనమల భాస్కర్ గారు, పాలకొండ ఇక్కడ ఇంకా ఏ అభ్యర్థిని ప్రకటించలేదు, అయినప్పటికీ ఇక్కడ గెలిచే అవకాశం చాలా తక్కువ ఉంది. janasena కార్యకర్తగా pawankalyan వీరాభిమానిగా మేము మీకు చెప్పే విషయం ఏంటంటే ఈ 21 స్థానాలను ఖచ్చితంగా గెలిపించాల్సిన బాధ్యత మన యూత్ మీద మనకి చాలా ఉంది. ఖచ్చితంగా గెలిపించాలని ప్రతి ఒక్క నియోజకవర్గం కార్యకర్తల్ని, ప్రజల్ని వేడుకుంటున్నాను. ఖచ్చితంగా pawankalyan గారు మాత్రం ఏదో చేయాలని అయితే చాలా ఎదురు చూస్తున్నారు. అలాంటి నాయకుడిని మనము ఎంకరేజ్మెంట్ చేసి ముందుకు అసెంబ్లీకి తీసుకెళ్ళాలి. ఇదంతా మనందరి బాధ్యత అని చెప్పుకుంటూ ఈ 21 నియోజకవర్గాల్లో janasena జెండా ఎగరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు కూడా నేను ఇవి చెప్పినవి నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.